Hello friends, good morning. నిన్న చెప్పాను కదా మీకు రెండు ప్లెయిన్ బ్లౌజులు ఇంకో మూడు బ్లౌజులు కట్ చేసి కుడదామని. సో చాలా కాన్ఫిడెంట్గా మిషన్ ఎక్కానండి. సెకండ్ బ్లౌజ్ కుట్టే లోపు నాకు ఒక ఫోన్ వచ్చిందనమాట, యూపీఎస్ ట్రాకర్ దగ్గర నుంచి, అంటే సర్వీస్ నుంచి, మీకు యూట్యూబ్ నుంచి ఇలా ఒక పార్సల్ వచ్చిందని చెప్పేసి. నేను అనుకున్నాను, నేను మీతో చెప్తానే ఉన్నానేమో వచ్చేస్తుంది అని. సో అదైతే వచ్చేసిందండి నిన్న. రెండు మూడు బ్లౌజులు ఆనందంలో పడి మూడు బ్లౌజులు అయితే వదిలేశాను, ఆ రెండు బ్లౌజ్తోనే సరిపోయింది. సో మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. నిన్న మా వారు వచ్చేటప్పుడు నేరేడు పళ్ళు తీసుకొచ్చారు. మనిషికి మూడు చొప్పున నాలుగు చొప్పున వచ్చినాయి అంతే. ఒక సిస్టర్ చెప్పారండి, గంజిలో మనం షాంపూ వేసుకుని హెడ్ బాత్ చేసుకుంటే బాగుంటుంది అక్క అని. సో గంజి తీసి పెట్టాను, ఈరోజు హెడ్ బాత్ చేసుకుందామని చెప్పేసి. బ్రెడ్ ఆమ్లెట్ కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, బాక్సులు కట్టేశాను అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నానండి, వాళ్ళకి వేసేసి తినిపించేసి పంపించేసాను స్కూల్కి. అయితే నేను చెప్పాను కదా, టూ బ్లౌజెస్ కుట్టేసరికి ప్లెయిన్ బ్లౌజులు, ఇంకా ఫోన్ వచ్చేసరికి తీసుకొచ్చి పక్కన పెట్టాను అనమాట. అప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఎంతో వన్ అవుతుందేమో తెలీదు. ఇంకా మా వారు లంచ్కి వస్తా అని చెప్పారు, తీసుకెళ్ళలేదు. వచ్చిన తర్వాత ఓపెన్ చేపిస్తామని చెప్పేసి అలాగా వెయిట్ చేస్తూ ఉన్నానండి. అయితే చాలామందికి అడుగుతూనే ఉంటారు, మీరు మొత్తం కూడా యూట్యూబ్లోనే నేర్చుకున్నారా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నాకు ఫస్ట్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా తలుచుకుంటే అయ్యేదాకా నాకు కుదురుండదండి. అది మంచి హ్యాబిటో తెలీదు, లేకపోతే చెడ్డ హ్యాబిటో తెలీదు. ఒక్కొక్కసారి మా వారి చేతిలో తిట్లు కూడా తింటానమాట. ఇదే కాదు, ఏదైనా సరే ఏదైనా అనుకుంటే అయిపోవాలి. ఏదైనా కూరగాయలు తీసుకురమ్మని అనుకోండి, ఇంకంతే వెంట పడతా ఉంటాను, కూరగాయలు తీసుకురండి, కూరగాయలు తీసుకురండి, పెరుగు తీసుకురండి, తీసుకురండి. సో మా వారు తిడతా ఉంటారు, అనుకున్నంతే అయిపోవాలంటావు, కొంతసేపు వెయిట్ చేయొచ్చు కదా, ఇది అది అని. సో అది కొంతవరకు నాకు మంచి చేసింది, కొంతవరకు ఇంకో ఇలాగా వెనకాల వాళ్ళ చేత తిట్లు తినాల్సి వచ్చేది. సో ఇది ఏంటంటే ఫస్ట్ లాక్డౌన్ టైంలో పెద్ద చిన్న బాబుకి అప్పటికి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అండి. సో లాక్డౌన్ టైం, ఆ టైంలో నేను ఏమనుకున్నానంటే టైలరింగ్ నేర్చుకుందాము అనుకున్నాం అనమాట. సో లాక్డౌన్ టైం కదా, నేర్చుకునేటట్టు లేదు అని చెప్పేసి తర్వాత నేను ఏమనుకున్నానంటే బయటికి వెళ్ళి నేర్చుకుందాము, కొంచెం ఫస్ట్ వే అప్పుడు నేర్చుకుందామని ఇంకా ఆగిపోయాను. బాబుకి అప్పటికి దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ వచ్చేసినట్టుందండి. వన్ ఇయర్ ఇంకా రాలేదు. వన్ ఇయర్ రాకముందనే సెకండ్ వే ఫుల్గా ఉందన్నమాట. సో ఇంకప్పుడు కూడా బయటికి వెళ్ళడానికైతే లేదు, ఇంకా ఇలాగైతే కుదరదు. ఆల్రెడీ నేను అనేసుకున్నాను మనసులో, ఎలాగైనా నేను నా బట్టలు నేను కుట్టుకోవాలి, నా డ్రెస్సులు నేను కుట్టుకోవాలి. అప్పటికి మనకి యూట్యూబ్ మీద అంతగా అవగాహన లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలనే విషయం కూడా నాకు తెలియదు అనమాట. అంతా జీరో నాలెడ్జ్తో ఉన్నాను. ఓపెన్ చేయగానే పైన సెర్చ్ చేయటం, ఏదైనా చికెన్ బిర్యానీ కావాలన్నా ఏదైనా కర్రీ కావాలన్నా అంతే, ఏదో బయట కనిపించింది కొంచెం బాగా కనిపించింది ఓపెన్ చేయడం, నచ్చితే అది ఫాలో అవడం. అంటే ఫాలో అవడం అంటే చూసి చేయడం అంతే, అంతకు తప్ప ఈ ఛానల్ ఆ ఛానల్ అని అసలు జీరో నాలెడ్జ్ అనమాట. ఆఫీస్కి వెళ్ళి వచ్చేదాన్ని తప్ప నాకు పెద్దగా ఫోను పట్టుకుంటా అవి ఏం ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఫోన్ మీద. చాలామంది ఫోన్స్ని ఎక్కువ ప్రిఫర్ చేసేవారు కానీ నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. ఫోన్స్ చూడడము, ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఓపెన్ చేసేదాన్ని కాదు. అప్పట్లో షార్ట్స్ లేవులే ఇంకా. యూట్యూబ్ కూడా నాకు జియో సిమ్ కూడా లేదనమాట, నార్మల్ నెట్ సిమ్, అది కూడా నార్మల్ డేటా బ్యాలెన్స్ అనమాట. సో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు నాకు. ఎంతసేపు ఆఫీస్కి వెళ్ళామా వచ్చామా అంతే. సో దాని దగ్గర నుంచి జాబ్కి రిజైన్ ఇచ్చిన తర్వాత నా బ్లౌజులు నేను కుట్టుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇంకా నేర్చుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి నేర్చుకోవాలి కదా, బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు. ఇంకా యూట్యూబ్లో అక్కడక్కడ వీడియోస్ కనిపించేవి, సరే ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. అయితే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక నేర్చుకోవాల్సి వచ్చింది. బయటికి వెళ్ళి వెళ్ళే ఆప్షన్ లేదు, మళ్ళీ థర్డ్ వే వస్తుంది అంటున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, రిస్క్ చేయడం ఇష్టం లేక ఇంకా ఎంత కష్టమైనా కూడా యూట్యూబ్నే పట్టుకున్నాను అనమాట. మేబీ అప్పుడు లాక్డౌన్ లేకపోతే పక్కన వాడేసి యూట్యూబ్ని నేను బయటికి వెళ్ళి నేర్చుకునేదాన్ని హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అంత విసుగొచ్చేసింది, అంత చిరాకు వచ్చేసిందండి. సో చాలామంది మీరు నేను నేను ఇప్పుడు యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైందనమాట కామెంట్స్కి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదని. కొంతమంది ఏం చేస్తారంటే అడిగిన క్వశ్చన్ అడుగుతారు, ఇంకొంతమంది వీడియో చూసినా కూడా మళ్ళీ అడుగుతారు. నేను ఒక బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో పెట్టినా కూడా కొంతమంది స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క అంటారు. అంటే అక్కడ చూడనట్టే కదా మొత్తం వీడియో. సో అప్పుడు నాకు అర్థమవుతుంది. నేను కూడా పెద్దగా కమెంట్స్లో అడిగేదాన్ని కాదండి, ఏదైనా డౌట్ వస్తే అడిగేదాన్ని, కానీ కొంతమంది చెప్పేవారు, కొంతమంది చెప్పేవారు కాదు. తర్వాత వచ్చేసి నాకు ఆప్షన్ లేక నేర్చుకోవాల్సి వచ్చిందనమాట. అయితే కొన్ని ఛానల్స్ ఎలా ఉండి అంటే పది నిమిషాలు చెప్పాల్సింది ముప్పై నిమిషాలు చెప్పేవారండి. అదంతా వినాల్సి వచ్చేది. నేను ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు ఈజీగా తెలిసిపోయింది అనమాట. ఎందుకు ఇన్ని తిప్పలు పడుతూ చెప్తున్నారు, ఇలా చేస్తే అయిపోతుంది కదా అని అలాగా నా మైండ్ సెట్ అనేది అలా సెట్ చేసుకుని నేర్చుకున్నాను అనమాట. ఆ మైండ్ సెట్తో చేసుకున్న నాలెడ్జ్నే మీతో షేర్ చేశాను. అందుకు నాకు సక్సెస్ అనేది తొందరగా వచ్చింది యూట్యూబ్లో. తొందరగా అంటే మీలాగా నేను కూడా ఒక కామన్ అది ఉమెన్ కాబట్టి, అంటే నాకు పెద్దగా టెక్నికల్ నాలెడ్జ్ లేదు, పక్కన కూడా సపోర్ట్ లేరు ఎవరు, అంటే టెక్నికల్గా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరు. మీలాగే నేను స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం సక్సెస్ అనేది ఫాస్ట్గా వచ్చినట్టు. ఒక్కొక్క మంది ఐదు ఆరు ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా సక్సెస్ రాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో కంపేర్ చేస్తే నాకు కొంచెం తొందరగా వచ్చినట్టు. ఎందుకంటే నేను నేర్చుకున్న మెథడ్లో మీకు చెప్పాను అనమాట. వాళ్ళు ఎలా చెప్పినా కూడా మళ్ళీ నేను నేర్చుకునేటప్పుడు నా స్టైల్లో నేర్చుకునేదానండి. తొందరగా నాకు షార్ట్కట్లో నేర్చుకుంటాం బాగా అలవాటు అనమాట. వాళ్ళు ఎలా చెప్పినా కూడా నా మెథడ్లో నేను కన్వర్ట్ చేసుకునేదాన్ని. బాడీ మెజర్మెంట్ ఉంది, రిషి టైలర్లో నేర్చుకున్నాను, నాకు ఐడియా వచ్చేసింది బాడీ మీద నుంచి ఎలా తీసుకోవాలి, అసలు ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఐడియా వచ్చిన తర్వాత అప్పుడు నా స్టైల్లో నేను నేర్చుకుంటూ స్టార్ట్ చేశాను. సో అందుకని మీకు సేమ్గా లేదేంటి అనిపించవచ్చు, నా స్టైలు నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు అవార్డుని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి.
ఇదిగోండి, ఇదే మనకు వచ్చిన అవార్డు. చూడండి ఎంత బాగుందో. ప్రతి యూట్యూబర్కి ఇది ఒక కళ అనమాట.
సో ఇది రావాలని నాకేం కలగా లేదు, కానీ కానీ రావడం అనేది కొంచెం మంచే కదా, ఎంతైనా చెప్పుకుంటానికైనా వినడానికైనా ఒక అచీవ్మెంట్లా ఉంటుందన్నమాట. చాలామంది ఇది ఒక డ్రీమ్గా అనుకుంటారంట. సో నాకు ఈ డ్రీమ్ అయితే లేదు కానీ రావాలని, కానీ కష్టాన్ని కష్టానికి తగ్గట్టు వచ్చింది. నేను ఏ రోజు నుంచి అయితే ఎంత కష్టపడ్డానో దానికి రిజల్ట్ ఇదనమాట. సో ఇది వచ్చినా రాకపోయినా కూడా నేను హ్యాపీగానే ఉంటానండి. చాలామంది మన ఛానల్ చూసి సక్సెస్ అయ్యారు. ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాను, ఎన్నో బూతులు కూడా తిట్టారండి. ఆడవాళ్ళవి కూడా ఇంత కూడా కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా. నేను యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చినప్పుడు ఎవరికి కూడా నెగిటివ్ కామెంట్ పెట్టలేదనమాట. నచ్చితే లైక్ చేసేదాన్ని, లేకపోతే వదిలేసేదాన్ని, అంతే తప్ప ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా పెట్టలేదు. సో అది నేను మెయిన్ వచ్చేసి యూట్యూబ్ ఇది సక్సెస్ రావడానికి నెగిటివ్ కామెంటే కారణం. ఒక ఆవిడ తిట్టిందనమాట, సిగ్గు లేదా నీకు, సిగ్గు లేకుండా కాపీ కొట్టి వీడియోస్ పెడుతున్నావని. అయితే నేను ప్రతిసారి చెప్తానే ఉంటానండి, యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నాను, నా స్టైల్లో నేర్చుకున్నాను, నా స్టైల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తప్పు కానప్పుడు నాకు ఇది వచ్చేది కాదు. నిజంగా నేను తప్పు చేస్తుంటే యూట్యూబ్ నాకు ఇచ్చేది కాదు. యూట్యూబ్ రూల్ ప్రకారం నేను చేస్తుంది కరెక్టే. నా టాలెంట్ నేను చూపించుకున్నాను. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. యూట్యూబ్లో చూసినా కూడా రాదండి, మన మెథడ్లో నేర్చుకుంటేనే వస్తుంది అనమాట. జస్ట్ వాళ్ళు రీ ఎలాగ రీచ్ అవ్వాలి, ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలని చెప్తారు. మన స్టైల్లో కట్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళు చెప్పేదానికన్నా. కొంతమంది వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది, కొంతమంది వాళ్ళు చెప్పేదానికన్నా మన మెథడ్లో వెళ్తే ఇంకా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఆ ఒక్క కామెంట్ చూసి ఫస్ట్ అయితే కుమారి క్రేజీ వ్లాగ్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేశానండి. అందులో అన్ని టిప్స్ అనమాట. నా టిప్స్ అన్నీ షేర్ చేసేదాన్ని, సీక్రెట్ టిప్స్ అంటూ ఏది ఉండదు, ఏది దాచుకునేదాన్ని కాదనమాట, ప్రతిదీ చెప్పేదాన్ని. అది చాలామంది అడగడం స్టార్ట్ చేశారు, మీరు ఎందుకు బ్లౌజ్ కటింగ్ పెట్టట్లేదని. నేను ఏమనుకునేదాన్ని అంటే అందులో చూసి నేర్చుకునేదే కదా, ఇప్పుడు ఎంతోమంది చెప్తున్నారు కదా, మందేముంటుందిలే, అయినా మందేం స్పెషల్ ఉంది అనుకున్నానే కానీ తర్వాత తర్వాత ఇప్పుడు అర్థమైంది మనకంటూ ఒక స్టైల్ ఉంటుంది, మనకంటూ ఒక స్పెషల్ ఉంటుందని నాకు ఇప్పుడే అర్థమైంది అనమాట. సో అలాగ ఒక బ్లౌజ్ కటింగ్ చెప్పాను. బ్లౌజ్ కటింగ్ చెప్పగానే ఇంకంతే, ఒక ఆవిడ బండ బూతులు తిడుతూ మెసేజ్ పెట్టింది. చాలా హట్ అయింది, నాలుగు రోజులు బాధ బాధపడ్డారనమాట. తర్వాత మా వారన్నారు, ఇలాంటి వాళ్ళని చూస్తూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేవు, ఇలాంటి కామన్గా ఉంటే డిలీట్ చేసి పాడేసి అన్నారు. అయితే మనకు అసలు పౌరుషం ఎక్కువ కదా, ఆ ఆ మెసేజ్ని డిలీట్ చేసేసి వెంటనే కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్ తోటి ఒక ఛానల్ స్టార్ట్ చేసి మొత్తం అంతా బ్లౌజులే, మొత్తం బ్లౌజులే, ఎవరన్నా ఏమన్నానని బ్లౌజులు పెడతానని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మోస్ట్లీ మీరు ఆ బ్లౌజులే చూస్తారు అందులో. అందుకని చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడు చూసినా బ్లౌజులేనక్క, వేరే పెట్టను, వేరే కావాలంటే వేరే ఛానల్లో పెడతాను కానీ దీంట్లో మాత్రం పెట్టను అనుకున్నాను. కానీ ఈ మధ్యన అప్పుడప్పుడు ఏదో టచ్ అవుతుంది. ఏంటంటే మనకి అప్పుడప్పుడు లాంగ్ ఫ్రాక్లు అవి కొద్దిగా టచ్ అవుతున్నాయి, మీరు కూడా బోర్ కొడుతుంది కదా అన్నట్టు. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఆ నెగిటివ్ కామెంట్ అండి. చాలా దారుణంగా తిట్టింది ఆవిడ, ఇంకా తిట్టింది కానీ నేను చెప్పను, మీరు మీరే ఫీల్ అవుతారు. సో అప్పటి నుంచి నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇంకొంతమంది ఏమో నా పేరు పెట్టి మరీ కాపీ కొట్టేమని హైలైట్ చేయడం. అయితే ఆ రోజు కూడా చాలా చిరాకు వచ్చిందనమాట. ఆవిడెవరో తెలీదు, వాళ్ళెవరో నేను చూడలేదు, అయినా సరే నా పేరు పెట్టి మరి నన్ను బ్లేమ్ చేస్తున్నారని వీడియో పోస్ట్ చేస్తాను. తర్వాత తర్వాత నాకు మళ్ళీ రియలైజ్ అయ్యాను, ఇలాంటి వాళ్ళు రోజుకొకరు వస్తూనే ఉంటారు నా పేరు పెట్టుకుని. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడితే మన కంటెంట్ మిస్ అవుతుంది, మనం కంటెంట్ మీద ఫోకస్ చేయాలని చెప్పేసి అప్పటి నుంచి ఎవరు ఏమన్నా పెట్టుకోండి, నా పేరు పెట్టి మరీ బూతులు తిట్టుకోండి, నేనేం కేర్ చేయను, నా టార్గెట్ నేను రీచ్ అవుతూ వెళ్తాను. నేను పది మందికి నేర్పించాలనే ఉద్దేశంతోనే నేను టైలరింగ్లోకి వచ్చాను, డబ్బు కోసం కాదు. నాకు పది నెలలు డబ్బు రాలేదు, అయినా సరే నేను ఇలా సోషల్ సర్వీస్ చేసుకుంటూ వెళ్తున్నా. నా కంటెంట్ మిస్ అయిపోతుంది, నా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మిస్ అవుతుంది. వాళ్ళ కంటెంట్ లేదు అందుకు నా మీద ఇలాగ బ్లేమ్ చేస్తున్నా. నా దగ్గర కంటెంట్ ఉన్నప్పుడు ఎందుకు, అందుకనే నేను ఒక వీడియో కూడా పెట్టాను మన స్టా ఛానల్లో, ఎవరైనా యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుని యూట్యూబ్ ఛానల్ చేస్తే నేను చేసిన పొరపాట్లు చేయకనని. ఫస్ట్ వచ్చేసి మన వీడియోస్లో మనం మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళ గురించి చెప్పకూడదు. వేరే వాళ్ళ వీడియోస్లో మన కోసం చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, నెగిటివ్గా చెప్పినా పాజిటివ్గా చెప్పినా అది ఒక ప్రమోషన్ వీడియో అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎవ్వరి గురించి చెప్పట్లేదు, నా కాన్సన్ట్రేషన్ మిస్ అవ్వకుండా అలాగే పెట్టుకుని ఉన్నాను అనమాట. అందుకనే నాకు ఈ సక్సెస్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కూడా నా పేరు పెట్టి ఏమన్నా తిట్టుకొనివ్వండి, ఏమన్నా చేసుకొనివ్వండి, కాపీ అని అనుకోనివ్వండి, ఏదన్నా అనుకోనివ్వండి. నేను చెప్తున్నాను కదా, కాపీ అన్న వాళ్ళు బ్రెయిన్లెస్ ఫెలోస్ అండి. నిజం చెప్పాలంటే అసలు చదువుకున్న మూర్ఖులు అనమాట. నేర్చుకుని చెప్పడానికి కాపీ అనే దానికి అసలు అర్థం లేనమాట. వాళ్ళకి ఒక జెల్సీ ఫీలింగ్. ఇప్పుడు వాళ్ళ ఛానల్ ఒక మెథడు, నా ఛానల్ ఒక మెథడు, ఎక్కడో మ్యాచ్ అయింది, ఆవిడెవరో నాకు తెలియదు, అయినా సరే మ్యాచ్ అయిపోయింది అంతే, కాపీ అని పేరు పెట్టేస్తారు. పెట్టుకున్న ప్రాబ్లం లేదండి, ఎందుకంటే యూట్యూబ్ అనేది ఎవరి సొత్తు కాదు, వ్యూస్ అనేవి ఎవరి సొత్తు కాదు. ఒకరికి వస్తాయి, ఒకరికి రావు. ఇప్పుడు నాకు ఇప్పుడు వస్తున్నాయి, రేపు రాకపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు నాకు. నాకు చాలా ఇన్వెస్ట్ చేసుకుంటానికి మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు, మంచి మంచి నాకు టాలెంట్ ఉంది. నా టాలెంట్ నేను చూపించుకుంటానికి చాలా వేస్ ఉన్నాయి. నేను బ్లౌజులు కుట్టుకుని నా బ్లౌజులు నేను కుట్టుకుని చూపించుకోవచ్చు, నా డ్రెస్సులు నేను కుట్టుకుని చూపించుకోవచ్చు, చాలామందితోటి నేనైతే ఇలాగా కొలాబరేషన్ చేసుకోవచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి నాకు వ్యూస్తో పని లేదు. ఈ జస్ట్ మీకు మోటివేటెడ్ కోసం చెప్తున్నాను అనమాట. మనం ఎప్పుడు తగ్గకూడదు. నెగిటివ్ కామెంట్స్ వచ్చినా రెండు రోజులు మూడు రోజులు బాధపడాలి, దాన్ని మళ్ళీ తిరిగేసి మనమే ముందుకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను అదే చేశాను, నెగిటివ్ కామెంట్ వచ్చినా కూడా ఆపలేదన్నమాట. అలా కష్టపడి వచ్చినందుకు, కష్టపడి కూడా కాదు, ఎంతోమంది రాళ్ళతో కొట్టినట్టు కొట్టినప్పుడు కూడా ఇంత బాధ ఉండదేమో, వాళ్ళ నెగిటివ్ కామెంట్స్ అంతగా బాధ పెట్టారు. సో ఇలాంటివి వస్తూనే ఉంటాయండి నెగిటివ్ కామెంట్స్ అనేవి. ఇప్పుడేమి ఇక్కడితో ఆగదు, ఇది మళ్ళీ వస్తూనే ఉంటాయి. నేను కూడా అలా ముందుకు వెళ్తూనే ఉంటాను. కాబట్టి మీకు స్టిచ్చింగ్ ఛానల్ ఉన్నా లేకపోతే వేరే పరంగా మిమ్మల్ని ఎవ్వరు ఏమన్నా కూడా మీరు వెనక్కి తగ్గకండి, ముందుకు వెళ్ళండి. నేనే మీకు పెద్ద ఎగ్జాంపుల్. చూసారా, అసలు నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటాం కూడా రాని యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంతమందికి నేర్పించి నాకు ఈ అవార్డు వచ్చిందంటే ఖచ్చితంగా చాలా మంచి అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి. ఇది అందరికీ ఆదర్శం అనమాట. అస్సలు వెనక తగ్గకండి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెనక తగ్గద్దు. మనకు అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అబ్బా అబ్బా అని, కానీ అబ్బా అనుకోకూడదు, ముందుకు వెళ్ళిపోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు మోటివేటెడ్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ మీకు మాటిస్తున్నాను, వేరే వాళ్ళు నా గురించి ఏం మాట్లాడినా కూడా నేను పట్టించుకోను. నేను అస్సలు వాళ్ళ జోలికి వెళ్ళను. మన ఛానల్లో మన కంటెంట్ మాత్రమే ఉండాలి. మళ్ళీ మీకు ప్రామిస్ చేస్తున్నాను, త్రీ మంత్స్ ముందు మీకు ప్రామిస్ చేశాను వేరే వాళ్ళ గురించి మాట్లాడినని. సో ఈ రోజు కూడా ప్రామిస్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఎవరైనా వచ్చినా కూడా నేను ఏమి ఫీల్ అవ్వను. అది ఒక మనకి ప్రమోషన్ వీడియో మాత్రమే. మన గురించి వాళ్ళ ఛానల్ చెప్పారంటే అది ప్రమోషన్ వీడియో మాత్రమే. ఇండైరెక్ట్గా చెప్పినంత మాత్రాన చూసే వాళ్ళు అంత మరి ఇది కాదు, వాళ్ళకి అర్థమైపోతుంది ఎవరి కోసం చెప్తున్నారో. మళ్ళీ మన ఛానల్కి వస్తారు, మనల్ని చూస్తారు, మనం మన పద్ధతి నచ్చి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా చేసిన తర్వాతే ఇంత దూరం వచ్చానమాట నేను. ఏం జరిగినా మనం మంచిగా అనుకుని ముందుకు వెళ్ళిపోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి చాలా బ్లౌజులు ఉన్నాయి, చాలా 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 ఉన్నాయి. ఇది అవార్డు వచ్చిందని చెప్పేసి స్టేటస్ స్టేటస్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పటి వరకు ఎవరికి తెలియదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టు, మా పక్కింటి వాళ్ళకి, కస్టమర్స్ కూడా. ఇలా పెట్టగానే అది ఓపెన్ చేసి అందులో కామెంట్స్ చూసి, అవునా ఇంత టాలెంట్ ఉందా, నేనేమో అనుకున్నాము, మా బ్లౌజులు కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళం కాదు, తెలిసిన అమ్మాయి అంటే ఎంతైనా మనకి దగ్గర వాళ్ళంటే కొంచెం చులకనగానే ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ రాత్రికి రాత్రి నాలుగు టాపులు ఎనిమిది బ్లౌజులు ఒకేసారి వచ్చి పడిపోయినాయి. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు ఆన్లైన్, ఇంకోవైపు ఆఫ్లైన్. ఆఫ్లైన్ చూడండి, ఇది పెట్టిన తర్వాత ఎక్కువ మంది వచ్చారు. అంటే ఇది ఒక అచీవ్మెంట్ కదా, ఇంత బాగా నేర్పించి ఇంత బాగా చేశారంటే నా దగ్గర మంచి టాలెంట్ ఉన్నట్టే తెలుసుకున్నారనమాట. అందుకని మళ్ళీ కొత్త కొత్త వాళ్ళందరూ వస్తున్నారు. నేను తీసుకోవట్లేదండి కొత్త వాళ్ళని, పాత వాళ్ళకే కుడుతున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.